హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒక చిన్న లైక్ ఇవ్వచ్చు కదా. మీరు లైక్ ఇవ్వడం వల్ల కొంచెం ఎక్కువ మందికి అయితే రీచ్ ఉంటుంది. సో అందుకనేసి లైక్ అయితే అడుగుతున్నాను. సబ్స్క్రైబ్ అంటే ఇంకా అది మీ ఇష్టం, లైక్ అయితే చేయండి. ఇంకా ఇక్కడైతే నేను పొద్దున లేచి ఫస్ట్ అయితే పిల్లలు పాలు అడిగితే వాళ్ళ కోసం అయితే పాలిస్తున్నాను. ఈ రోజు అయితే నేను కొంచెం లేట్గానే లేచాను. పాపకి స్కూల్ లేదు కదా, సో అందుకనేసి ఇంకా లేట్గానే లేచాను. మా హస్బెండ్ ఏమో పాపం పొద్దున్నే లేచి టీ కూడా పెట్టుకున్నారు. ఇంకా మమ్మల్ని అయితే లేపలేదు, ఇంకా పడుకొని లే స్కూల్ ఎలాగూ లేదు కదా అనేసి తను లేచి ఇంకా టీ తాగి మేము లేచేసరికి అయితే తను రెడీ అయ్యి వెళ్ళిపోతున్నారు కూడా ఆఫీస్కి అయితే. సో ఇంకా నేను వెళ్తున్నాను, సరే బాయ్ అనేసి చెప్పారు. ఇంకా నేను లేచి వచ్చి పిల్లలు పాలు అడిగితే వాళ్ళకైతే పాలు పోసాను. సో బెల్లం కలిపి అయితే పాలు తాగిపిస్తున్నాను. అంటే ముందే ఫ్రెష్ చేపిచ్చేసాను. లేవడంతోనే ఇంకా ఫస్ట్ అయితే ఫ్రెష్ అయిపోయాము. దాని తర్వాత ఇంకా వీళ్ళకి బ్రేక్ఫాస్ట్ చేయడానికి ఎలాగూ టైం పడుతుంది కదా అనేసి ఫస్ట్ అయితే పాలు ఇచ్చేస్తున్నాను. కొంచెం పాలు తాగితే వాళ్ళు ఆడుకుంటూ ఉంటారు. ఈ లోపు నేనైతే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసేస్తాను. ఇంకా వీళ్ళు పాలు తాగే కంటే ముందే నేను ఇల్లు అదంతా కూడా ఊడ్చేసాను. ఇంకా మా పాలంకులు కూడా వచ్చాడు నా పని అయిపోయే గ్యాప్లోనే. సో పాలు కూడా తీసుకొచ్చి ఇంకా స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఇంకా అవైతే సిమ్లోనే పెట్టేస్తున్నాను. ఎందుకంటే సిమ్లో పెట్టాను అనుకో నెమ్మదిగా కాగుతాయి. ఇంకా వాటిని మనం చూడాల్సిన అవసరం కూడా లేదు. అవి కాగినాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టొచ్చు. మనం హై ఫ్లేమ్లో అలా పెట్టుకున్నాం అనుకో అవి తొందరగా పొంగుతాయి. మనం ఎప్పటికీ ఇంకా అక్కడ నిలబడి చూడలేం కదా, మన పని మనం చేసుకుంటూ ఉంటాము. మళ్ళీ స్టవ్ మీద పాలన్నీ పొంగిపోతాయి. అందుకనేసి ఎప్పుడైనా కానీ చిన్న స్టవ్ మీద సిమ్లో పెట్టేస్తాను. అవే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అయితే మంచిగా కాగుతాయి. సో ఇంకా అక్కడ పాలు కాగుతూ ఉంటే నేనైతే ఉప్మాకి కావాల్సినవన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈరోజు అయితే నేను ఉప్మా చేస్తున్నాను. నాటు రవ్వ ఉప్మా చేయక కూడా చాలా రోజులు అవుతుంది. సో మా పిల్లల్ని అడిగాను, సేమియా ఉప్మా కావాలా నాటు రవ్వ ఉప్మా కావాలా అనేసి అడిగితే మా పాప అయితే నాటు రవ్వ ఉప్మా చెయ్యి అనేసి అన్నది. తనకి ఇష్టం నాటు రవ్వ ఉప్మా అయితే, అందుకనేసి ఇంకా తనకు నచ్చింది చేద్దామనేసి అన్నీ అయితే కట్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే బీన్స్, క్యారెట్, అలాగే టమాటా, ఇంకా పచ్చిమిర్చి అయితే కట్ చేసుకున్నాను. ఇవన్నీ నేను చేసేసరికి టైం అయితే నైన్ థర్టీ అట్లా అయింది. మా హస్బెండ్ అయితే పొద్దున్నే వెళ్ళిపోయారని చెప్పాను కదా, సిక్స్ థర్టీకి అట్లా వెళ్ళారు. నైన్ థర్టీకి అయితే మళ్ళీ వచ్చారు. సో ఆనియన్స్ లేకుంటుండే, ఇంకా తనని వచ్చేటప్పుడు అయితే ఆనియన్స్ తీసుకురమ్మని చెప్పాను. ఇంకా మా హస్బెండ్ అంటే నేను ఉప్మా ప్రిపేర్ చేసే టైం వరకు వస్తేనేమో ఆనియన్ కట్ చేద్దాము, లేదంటే లేదు డైరెక్ట్గా చేసేద్దాం అనుకొని ఇంకా రవ్వ అయితే వేయించుతున్నాను. నేను రవ్వ వేయించే గ్యాప్లో మా హస్బెండ్ అయితే వచ్చారు. ఇంకా తన వచ్చేటప్పుడు అయితే ఆనియన్స్ తీసుకొని వచ్చారు. వెంటనే ఇంకా ఆనియన్ అయితే కట్ చేసేసాను. రవ్వ అయితే నేను నెయ్యిలో వేయించుకుంటున్నాను. నెయ్యిలో వేయించుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది ఉప్మా అయితే. సో ఈరోజు ఉప్మా అయితే చాలా బాగుంది, మా పిల్లలకైతే బాగా నచ్చింది. సో నువ్వు ప్రతిదీ బాగుంది అనేసి చెప్తావు అనుకుంటారేమో కానీ నిజంగా చాలా బాగా వచ్చింది ఉప్మా అయితే. మా పాపకైతే ఇంకా సరిపోలేదు లాస్ట్లో అయితే, ఇంకా కొంచెం ఉంటున్నా తినేటట్టుంది. ఆఫ్టర్నూన్ టైంలో అయితే ఉప్మా ఉందా మమ్మీ అనేసి అడుగుతూ ఉంది. ఉప్మా లేదు అన్నమే ఉంది అంటే ఇంకా అప్పుడు అన్నం అయితే తిన్నది.
ఎందుకంటే నేను ఉప్మా చేయక కూడా చాలా రోజులు అవుతుంది. మా పిల్లలు ఏంటంటే చాలా రోజులు గ్యాప్ ఇచ్చాననుకో, ఆ రెసిపీ చాలా ఇష్టంగా తింటారు ఏదైనా సరే. అందుకనేసి ఇంకా ఈ రోజు అయితే వాళ్ళకి బాగా నచ్చింది. ఇన్ని రోజులు గ్యాప్ ఇచ్చాను కదా. ఇంక ఇక్కడైతే నేను రవ్వ మంచిగా వేయించుకున్నాను. ఇంకా తీసి అయితే ప్లేట్లో పెట్టేసుకున్నాను. మళ్ళీ అదే ప్యాన్లో అయితే ఇంకా ఆయిల్ కూడా వేసుకున్నాను. మా హస్బెండ్ అయితే ఇందాక వచ్చారని చెప్పాను కదా, మళ్ళీ ఫ్రెష్ అయితే వెళ్ళిపోతారు. పొద్దున అంటే అంత పొద్దున ఇంకా ఫ్రెష్ ఏమి అవ్వరు. నార్మల్గా బ్రష్ చేసుకొని టీ తాగైతే వెళ్ళిపోతారు. ఇంక ఇప్పుడు వచ్చి మళ్ళీ స్నానం అదంతా చేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసి అయితే వెళ్ళిపోతారు. ఒకవేళ పాపకి స్కూల్ ఉందనుకో, ఇంకా పాపను స్కూల్లో డ్రాప్ చేసి వెళ్తారు. ఈరోజు పాపకి స్కూల్ లేదు కాబట్టి ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసి అయితే వెళ్ళిపోతారు. తనైతే ఇంకా పని ఎక్కువ ఉంది, కొంచెం బ్రేక్ఫాస్ట్ తొందరగా కంప్లీట్ చేసే అనేసి అన్నారు. అందుకనేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేస్తున్నాను. పిల్లలు కూడా ఇంకా ఇంద అప్పుడు పొద్దున పాలు తాగారు కదా, వాళ్ళకు కూడా ఇంకా ఆకలేస్తున్నట్టుంది. టైం చెప్పాను కదా అప్పటికే నైన్ థర్టీ అట్లా అవుతుంది అనేసి. నేనేమో ఇంకా కొంచెం హాట్ వాటర్ అవన్నీ తాగాను. ఇంకా అవి మీకేం చూపించలేదులేండి. ఇక్కడైతే ఈ వెజ్జెస్ అన్నీ వేసుకొని మంచిగా అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇంకా ఇవన్నీ వేసుకున్నాను కాబట్టి ఉప్మా అయితే నిజంగా చాలా టేస్టీగా వచ్చింది. నాకేంటంటే ఉప్మాలో మెయిన్గా క్యారెట్, బీన్స్ ఇవన్నీ ఉండాలి. అవి లేకపోతే ఎందుకో ఉప్మా నచ్చదు. సో ఇంక ఇక్కడైతే లాస్ట్లో కొత్తిమీర కూడా వేసాను. ఈ రోజు అయితే కరివేపాకు కూడా వేసాను. నిన్న మా హస్బెండ్ తీసుకొచ్చారు కదా, కరివేపాకు వేసుకుంటే ఎంతైనా ఆ రెసిపీస్ టేస్టే మారిపోతుంది కదా. ఇంకా ఫ్రెష్ కరివేపాకు అయ్యేసరికి చాలా చాలా మంచిగా వచ్చింది స్మెల్ అయితే. ఇంక ఇక్కడైతే ఈ వెజిటేబుల్స్ అన్నీ మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇంకా దాని తర్వాత నేనైతే వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఒక కప్పు రవ్వకి త్రీ గ్లాసెస్ వాటర్ అయితే తీసుకుంటాను. ఇక్కడ రెండు కప్పుల రవ్వ కాబట్టి సిక్స్ గ్లాసెస్ అలా వాటర్ అయితే తీసుకున్నాను. తీసుకొని అయితే ఇంకా ఒకసారి సాల్ట్ అంతా చెక్ చేసుకొని ఇంకా తక్కువ ఉంటే కొంచెం అయితే వేసుకుంటున్నాను. వేసుకొని ఇంకా అదైతే మూత పెట్టేశాను. ఆ వాటర్ ఏంటంటే మొత్తం మరిగే వరకు ఇంకా మరిగించుకోవాలి. మధ్యలో ఇంకేంటంటే మా బాబుని ఎత్తుకున్నాను నేను. మా బాబు చూపించు చూపించు అంటే మూత తీసి అయితే చూపించాను. ఇంక ఇక్కడైతే చూసారు కదా, ఈ ఎసరు అయితే మరుగుతుంది. ఇంకా ఈ ఎసరు మరిగేటప్పుడే మనం దీంట్లో అయితే రవ్వ వేసుకోవాలి. సో ఇంకా రవ్వ కూడా మొత్తం వేసుకొని అయితే ఇంకా కలుపుకుంటున్నాను. ఇదైతే కొద్దిసేపు హై ఫ్లేమ్లో పెట్టుకొని దాని తర్వాత కాసేపు సిమ్లో పెట్టుకొని అయితే ఉడికించుకోవాలి. రవ్వ ఏంటంటే కొంచెం పొడి పొడిగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. అలా అయితేనే టేస్ట్ అయితే బాగుంటుంది. కొంచెం అంటే ముద్దలా ఉన్నా కానీ మంచిగా అనిపించదు. ఇంక ఇక్కడ చూసారు కదా, కొంచెం దగ్గరికి వచ్చింది. ఇప్పుడైతే మొత్తం ఒకసారి కలుపుకొని ఇంకా సిమ్లో పెట్టుకొని మళ్ళీ వన్ మినిట్ అలా ఉడికిచ్చేసాను. దాని తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వెంటనే తినకుండా ఒక టెన్ మినిట్స్ అలా ఆగి తినాలి. సో ఇంకా నేనైతే టెన్ మినిట్స్లో బట్టలు వాషింగ్ మిషన్లో వేసి ఉండే పొద్దున్నే, అవైతే ఎండేసి వచ్చాను. ఇంకా ఈ లోపు అయితే ఉప్మా రెడీ అయిపోయింది. మా హస్బెండ్ ఏమో పెట్టు పెట్టు లేట్ అవుతుంది అనేసి అంటే ఇంకా వచ్చి తనకైతే పెట్టించేసాను. తర్వాత అయితే ఇంకా నేను పెట్టుకెళ్ళి పిల్లలకు కూడా తినిపించేసి ఇంకా నేను కూడా తినేసాను. ఇప్పుడైతే రైస్ కడుగుతున్నాను ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే. ఈ రోజు అయితే నేను నైంటీస్ కిడ్స్ ఫేవరెట్ ఇంకా చింతపండు పచ్చడి అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఈ పచ్చడి అయితే నేను స్కూల్లో ఉన్నప్పుడు తిన్నాను. నాకు ఫేవరెట్ అంటే ఫేవరెట్. స్కూల్లోనో కాలేజ్లో ఉన్నప్పుడు తిన్నాను.
తినక కూడా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ అవుతుంది నిజంగా చెప్పాలంటే. అప్పుడు తిన్నాను ఇదైతే. సో నాకైతే చాలా ఫేవరెట్. మీలో ఎంతమందికి ఈ చింతపండు పచ్చడి తెలుసా అనేది కామెంట్ చేయండి. దీనికోసం అయితే నేను ఫస్ట్ చింతపండు నానబెట్టుకున్నాను. దాని తర్వాత అయితే కొంచెం పల్లీలు వేయించుకుంటున్నాను. ఆయిల్లో కాదు, డ్రై రోస్టే. సో పల్లీలు సిమ్లో పెట్టుకొని అయితే మంచిగా వేయించుకోవాలి. దాని తర్వాత కొన్ని నువ్వులు వేయించుకుంటున్నాను. దీంట్లో వేసే ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ, కాకపోతే టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. మా మమ్మీ అయితే అప్పుడు ఓన్లీ పల్లీలు వేసేది, నువ్వులు కూడా వేయకపోతుండే. ఇంగ్రీడియంట్స్ చెప్పాను కదా తక్కువ అనేసి. అప్పుడైతే ఏం లేకున్నా కానీ ఈ రెండు మూడు రకాలు వేసే ఈ పచ్చడి రోట్లో నూరేది. అసలు ఎంత టేస్టీగా వచ్చేదో, రెండు మూడు రోజులు తినేవాళ్ళం ఈ పచ్చడి అయితే. నేనైతే దాచిపెట్టుకొని కూడా తినేదాన్ని, ఇంట్లో ఎక్కడ అయిపోతుందో అనేసి. అంత ఇష్టం నాకైతే. లంచ్ బాక్స్లో కూడా ఎక్కువ ఇదే రెసిపీ ఉండేది. ఇంకా ఈ రెసిపీ ఈరోజు అయితే మీతో షేర్ చేద్దామనేసి చేస్తున్నాను. నాకు కూడా ఎందుకో చాలా సంవత్సరాలు అవుతుంది ఈ రెసిపీ ట్రై చేయక. ఒకసారి చేసి పిల్లలకు పెడదాం, వాళ్ళకి నచ్చుతుందా నచ్చదా అనేసి అయితే ట్రై చేస్తున్నాను. ఇంకా నువ్వులు అవన్నీ వేయించుకున్నాను కదా, దాని తర్వాత అయితే ఇక్కడ పచ్చిమిర్చి వేయించుకుంటున్నాను. ఆ పచ్చిమిర్చి ఏంటి అన్నీ వేసుకున్నాం అనుకోకండి, ఏంటంటే మనం చేసేది చింతపండుతో కదా, పుల్లగా ఉంటుంది. అందుకనేసి పచ్చిమిర్చి అయితే కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఈ ప్లేస్లో మీరు ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. మేమైతే పచ్చిమిర్చితోనే చేసుకునేది ఇంటి దగ్గర అయితే. కొంతమంది ఎండుమిరపకాయలతో కూడా చేసుకుంటారు, అలా అయినా టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఎలా చేసినా కానీ ఈ రెసిపీకి అయితే అసలు తిరిగే ఉండదు. ఇంక ఇక్కడైతే నేను ఈ పచ్చిమిరపకాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని ఇంకా అదే ఆయిల్లో అయితే కొంచెం ధనియాలు, జీలకర్ర, ఇంకా పసుపు అయితే వేసుకున్నాను. వేసుకొని అయితే వీటిని మొత్తం మంచిగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో అయితే. ఇంకా పచ్చిమిరపకాయలు ఫ్రై అయిన తర్వాత తీసి అయితే ఒక గిన్నెలో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదే ఆయిల్లో అయితే చింతపండు వేసుకోవాలి. మనం ఇందాక నానబెట్టుకున్నాం కదా చింతపండు, దాంట్లో వాటర్ ఏం లేకుండా ఓన్లీ చింతపండు వరకు అయితే వేసుకోవాలి. వేసుకొని కాసేపు ఆ నూనెలో చింతపండు అంతా ఫ్రై చేసుకోవాలి, నూనె మొత్తం పైకి తేలే వరకు అయితే. సో చూసారు కదా, ఇక్కడైతే నూనె పైకి వస్తుంది. సో ఆ నూనె పైకి వచ్చాక ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారాక వీటిని రోట్లో వేసి దంచుకోవాలి యాక్చువల్లీ అయితే. ఇంకా రోల్ లేదు కాబట్టి నేనైతే నార్మల్గా మిక్సీకి వేసుకుంటున్నాను. ఎంతైనా రోట్లో నూరుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. నాకైతే ఈ చట్నీ ఇంకా అప్పటి టేస్ట్ అయితే గుర్తొచ్చింది, కానీ మరీ అప్పుడంత మంచిగా అయితే అనిపించలేదు. బాగుంది, మా పిల్లలకు నచ్చింది. మా పిల్లలకు అప్పటి టేస్ట్ అయితే తెలియదు కదా, ఇప్పటికీ వాళ్ళకి అది నచ్చింది. నాకేమో అప్పటి ఫ్లేవర్ అదంతా గుర్తుంది, టేస్ట్ అదంతా, కానీ అప్పుడంత టేస్ట్ వచ్చినట్టు అనిపించలేదు. కానీ బాగుంది చట్నీ అయితే. మీలో ఎంతమందికి ఇది తెలుసు అనేది అయితే నాకు కామెంట్ చేయండి ఖచ్చితంగా. నైంటీస్ కిడ్స్ ఇండ్లలో అయితే ఖచ్చితంగా ఆ చట్నీ ఒక్కసారన్నా ట్రై చేసి ఉండాల్సిందే. పచ్చడి అండి, అదే చింతపండు పచ్చడి. సో ఖచ్చితంగా ఒక్కసారైనా ట్రై చేసి ఉంటారు. దాని తర్వాత ఇంకా వచ్చిన బోళ్ళు ఉంటాయి కదా, బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత వచ్చిన బోళ్ళు, ఇంక ఇప్పుడు పచ్చడి చేశాను కదా దానికి వచ్చిన బోళ్ళు అవన్నీ అయితే ఇంక ఇక్కడ తోముకుంటున్నాను. ఈ రోజు అయితే కొంచెం లేటే అయిపోయింది పనులన్నీ అయ్యేసరికి అయితే. నార్మల్గా అయితే టెన్ థర్టీ లెవెన్ వరకు పనులన్నీ అయిపోతాయి, కానీ ఈరోజు నాకు పనులన్నీ కంప్లీట్ అయిపోయి నేను ఫ్రెష్ అయ్యేసరికి అయితే ఎగ్జాక్ట్‌లీ ట్వెల్వ్ ఓ క్లాక్ అయిపోయింది. ఇంకా ట్వెల్వ్ ఓ క్లాక్‌కి వీడియో ఎడిటింగ్ పని చేసుకున్నాను పిల్లల్ని పడుకోబెట్టి. సో, ఈరోజు నేను లేట్‌గా లేచాను కదా! ఇంకా లేట్‌గా అంటే అది సిక్స్ థర్టీ, క్వార్టర్ టు సెవెన్ అంతే అండి. అదే లేటు. ఇంకా మా ఇంట్లో అయితే కొంతమంది అయితే నైన్ ఓ క్లాక్‌కి కూడా లేస్తారు. ఇంకా మా ఇంట్లో అదే అంటే మా హస్బెండ్ ఇంక అప్పటికే లేట్ అయిపోతుంది లే లే అనేసి అంటూనే ఉంటారు. సో, అంతే ఇంకా కొంచెం లేట్‌గా లేచినా గానీ పనులైతే ఇంకా లేట్ అయిపోతాయి. ఇంక ఇక్కడైతే నేను ఈ బోళ్ళన్నీ తోమడం కంప్లీట్ అయిపోయింది. కడుగుతున్నాను బోళ్ళైతే. నేను ఎంత ఫాస్ట్‌గా పనులు చేయాలనుకున్నా కానీ ఎందుకో మైండ్‌లో ఈరోజు హాలిడే అని ఇంకా ఇట్లా ఫీడ్ అయిపోతది కదా! హాలిడేనే కదా అనే ఫీలింగ్ వచ్చి పనులైతే స్లోగా నడుస్తాయి. ఇంకా నాకు టెన్షన్ అయింది అసలు ఈరోజు వీడియో పెడతానా? పెట్టనా? అనేసి. కానీ తీరే టైంకి పిల్లలిద్దరూ మంచిగా పడుకున్నారు. వాళ్ళు పడుకోగానే ఇంకా నేను నా ఎడిటింగ్ పని స్టార్ట్ చేసుకొని వీడియో అయితే అప్‌లోడ్ చేయగలిగాను. ఇంకా రోజుకు ఒక లాంగ్ వీడియో, ఒక షార్ట్ వీడియో అయితే పెడుతున్నాను. ఎట్నో అట్లా ట్రై చేసి. మీరు ఇంకా కొంచెం సపోర్ట్ చేసి మనల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకో ఇంకా కొంచెం పుష్ వచ్చి రోజుకు రెండు షార్ట్ వీడియోలు, ఒక లాంగ్ వీడియో అయినా పెట్టడానికి ట్రై చేస్తాను. ఇక్కడైతే నేను బోళ్ళు కడగడం మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా బోళ్ళన్నీ కూడా బోళ్ళ చిక్కులో వేసుకుంటున్నాను. ఇందాకైతే నేను చట్నీ కోసం అన్నీ వేయించి పెట్టుకున్నాను కదా! సారీ, చట్నీ చేశానని చెప్పాను మీకు. ఇంకా అన్నీ వేయించి అయితే పెట్టుకున్నాను. అవి కొంచెం చల్లారాలి కదా! చల్లారాకే మిక్సీకి పట్టుకోవాలి. అవి చల్లారే గ్యాప్‌లో నేను బోళ్ళు తోముకున్నాను. ఇంక ఇవైతే చల్లారిపోయాయి. ఫస్ట్ అయితే నువ్వులు, పల్లీలు మిక్సీకి పట్టుకున్నాను. చూసారు కదా! కొంచెం మెత్తగా పౌడర్‌లా అయితే చేసుకున్నాను. ఇంకా దీంట్లోనే నేనైతే ఫ్రై చేసుకున్న పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా! ఇంకా అవైతే వేసుకుంటున్నాను. ఇంకా అవి వేసుకొని దీంట్లో కొంచెం వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ అయితే ఎక్కువగానే పడుతది. చింతపండు బాగా పుల్లగా ఉంటది మాదైతే. అందుకనేసి సాల్ట్ అయితే కొంచెం ఎక్కువగానే పడుతది. ఇంక ఇవన్నీ వేసుకొని అయితే మళ్ళీ ఒకసారి మిక్సీకి పట్టుకోవాలి. చూసారు కదా! వెల్లుల్లి రెబ్బలు కూడా వేసాను మంచిగా. వెల్లుల్లి రెబ్బలతోనే టేస్ట్ అయితే వస్తది. ఇంక ఇక్కడ ఇలా అయితే నేను మిక్సీకి పట్టుకున్నాను. ఇంక ఇప్పుడైతే దీంట్లో ఉడికించుకున్న చింతపండు ఉంటది కదా! అది వేసుకోవాలి. అది వేసుకునే కంటే ముందే నేనైతే కారం ముద్ద కొంచెం తీసి పక్కన పెట్టాను. మరి ఏంటంటే ఓవర్‌గా కారం అయిపోతదేమో అనేసి కొంచెం తక్కువ అనిపిస్తే మళ్ళీ మనం కలుపుకోవచ్చు. కానీ ఫస్టే ఎక్కువ అనిపించి అంటే ఎక్కువైపోయిందనుకో దాని తర్వాత మనం ఏం చేయలేము. అందుకనేసి కొంచెం తీసి పక్కన పెట్టేసాను. ఇంకా మనం ఫస్ట్ చింతపండు నానబెట్టుకున్నాం కదా! సో, ఆ చింతపండు నానబెట్టుకున్న నీళ్ళైతే పడబోయకుండా పక్కన పెట్టుకోవాలి. ఇది మిక్సీకి పట్టుకునేటప్పుడు ఆ నీళ్ళు కొంచెం ఏమైనా అవసరం ఉంటే యాడ్ చేసుకొని ఇలా అయితే మిక్సీకి పట్టుకోవాలి. యాక్చువల్లీ ఎంతైనా ఈ పచ్చడి రోట్లో చేసుకుంటేనే బావుంటది. నా దగ్గరేమో రోల్ బాగా చిన్నగా ఉంది. అందుకనేసి మిక్సీకి అయితే పట్టుకున్నాను. ఇంక ఇక్కడ చూసారు కదా! పచ్చడి అయితే మధ్య మధ్యలో ఆపుకుంటూ ఒక పల్స్ ఇచ్చుకుంటూ మిక్సీకి అయితే పట్టుకున్నాను. ఇంకా ఈ కలర్ ఏంటంటే చింతపండు మాది రెడ్‌గా ఉండడం వల్ల ఈ కలర్ అయితే వచ్చింది. యాక్చువల్లీ ఈ పచ్చడి ఏంటంటే కొంచెం బ్లాక్ కలర్‌లో వస్తది అలా. అంటే మా చింతపండు అంతకుముందు నల్లగా ఉంటుండే. సో, అప్పుడైతే నల్లగా కనిపించేది. ఇప్పుడేమో ఈ కలర్‌లో కనిపిస్తుంది. టమాటా చట్నీ కలర్‌లో అయితే కనిపిస్తుంది.
ఇప్పుడైతే దీన్ని మనం పోపు పెట్టుకుందాం. ఇంకా పోపు కూడా చాలా ఈజీయే. దీంట్లో అంటే పోపులో కూడా మనం ఎక్కువగా ఇంగ్రీడియంట్స్ అయితే ఏం వెయ్యము. అంటే అప్పుడు మా మమ్మీ ఉండి లేక ఏదో ఒకటి వేసి చేసేది. నేను ఇప్పుడు అదే అంటే అన్నీ ఉన్నా కానీ ఇంకా అదే స్టైల్లో రావాలి అనేసి అవే చేస్తున్నాను. ఈరోజు ఓన్లీ ఒక నువ్వులైతే యాడ్ చేశాను ఎక్స్ట్రాగా, నువ్వుల టేస్ట్ బాగుంటుంది అనేసి. ఇంక ఇక్కడైతే నేను ఇందాక చింతపండు ఉడకబెట్టుకున్నాను కదా, మళ్ళీ అదే కడాయి అయితే తీసుకున్నాను. దాంట్లో అయితే కొంచెం ఆయిల్ వేసుకొని ఇంకా ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, అలాగే ఇంకా ఎండుమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు అవన్నీ అయితే వేసుకుంటున్నాను. కొంచెం పసుపు కూడా వేసాను. వేసి ఈ పోపునైతే ఇంకా మనం పచ్చడిలో కలుపుకోవాలి. ఈ పచ్చడి అయితే వేడి వేడి అన్నంలో ఇంకా నెయ్యి వేసుకొని కలుపుకొని తిన్నామనుకో అసలు టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. నేనైతే అప్పట్లో అంటే మన నూనె ఉంటుంది కదా, నూనె వేసుకునే తినేదాన్ని. అసలు అప్పుడు నెయ్యి అదంతా కూడా ఎక్కువ లేకుంటుండే. ఓన్లీ నూనె వేసుకొని అయితే వేడి వేడి అన్నంలో నూనె వేసుకొని తింటే బాగుండే టేస్ట్ అయితే. ఫుల్ అన్నం తినేదాన్ని ఈ పచ్చడితో అయితే. మళ్ళీ ట్వంటీ ఇయర్స్ తర్వాత అయితే ఈ రెసిపీ ఇప్పుడు చేశాను. అసలు ఇన్ని రోజులు ఎలా మర్చిపోయాను ఏంటి అనిపిస్తుంది. అంటే అన్ని రకాల వెజిటేబుల్స్ అవన్నీ కూరగాయలు వచ్చాయి కదా ఇప్పుడైతే. అప్పట్లో ఇన్ని రకాల కూరగాయలు ఎక్కడివి చెప్పండి. ఇంకా ఏ కూరగాయలు లేకపోయినా ఏదో ఒకటేసి పచ్చడి నూరడమో కర్రీ చేయడమో చేసేది కదా, అట్లా ఎల్లదీసేది అప్పుడైతే. ఇంకా అందుకనేసి మనకి రుచులన్నీ ఇప్పుడు మర్చిపోతున్నాం కానీ ఎంతైనా వీటి టేస్ట్ వీటిదే. ఇంకా నేను ఇలాంటి రెసిపీస్ అన్నీ ట్రై చేయాలనేసి అనుకుంటున్నాను. ఇక్కడైతే మేము చట్నీ చేశాక ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి పిల్లల్ని ఫ్రెష్ చేసి వీడియో ఎడిటింగ్ పనులు అవన్నీ అయితే చూసుకున్నాను. అప్పుడు వ్లాగ్ ఏం షూట్ చేయలేదు. ఇంకా మా హస్బెండ్ ఆఫ్టర్నూన్ టైంలో లంచ్కి వచ్చారు. తను లంచ్ చేసి మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాలి అనేసి అన్నారు. ఇంకేంటి పొద్దున్న నుంచి నువ్వు అస్సలు ఖాళీగా ఉండట్లేవు, నాకు బయట కొంచెం పని ఉంది, బయటికి తీసుకెళ్ళు అంటే ఇక్కడైతే ఇంకా బయటికి తీసుకెళ్తున్నారు. పిల్లలు అయితే పడుకున్నారు యాక్చువల్లీ. ఇంకా వాళ్ళు లేచే వరకు వెయిట్ చేసి వాళ్ళు లేచాక తీసుకొని వెళ్తున్నాము. ఇంకా ఏంటంటే ఈరోజు మా పాపకి కటింగ్ చేపించాలి, ఇంకొకటి తనకి స్కూల్లో ప్రోగ్రామ్ ఉంది, దానికోసం డ్రెస్ కొనాలి. సో ఆ రెండింటి కోసం అయితే బయటికి వెళ్తున్నాము. ఇంకా డ్రెస్ అయితే కొనేసాము ఆల్రెడీ. ఇంకా కటింగ్ షాప్లు ఏంటంటే ఎక్కడ చూసినా కానీ చాలా బిజీగా ఉన్నాయి, చాలా రష్ ఉంది. అందుకనేసి ఫైనల్గా మా గల్లీలో ఉండే షాప్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా మా పాప చూడండి ఈసారి కొంచెం బాగానే చేసుకుంది, భయపడలేదు, మంచిగానే ఉంది. ఇంకా అంటే కటింగ్ చేపించే అంత జుట్టు ఏం పెరగలే కానీ ఉన్న జుట్టే కొంచెం గజిబిజిగా ఉంది. అందుకనేసి దాన్ని కొంచెం ఒక షేప్లా చేపించామనుకో చూడడానికి బాగుంటుంది, పాపకు కూడా ఇంకా చికాకు లేకుండా ఉంటుంది అనేసి అయితే చేపించాము. నాకైతే చాలా క్యూట్గా అనిపించింది మా పాప అయితే. సో మా హస్బెండ్ ఏంటంటే ఇంకా మా పాపకు కావాల్సినవి కొన్నాక కటింగ్ వద్దు ఏమొద్దు నాకు లేట్ అయిపోతుంది పదా వెళ్దాం అనేసి అన్నారు. ఇంకా నువ్వు మమ్మల్ని ఇక్కడ వదిలేసి వెళ్ళు, నేను కటింగ్ చేపించుకొని ఇంటికి ఎలా అయినా వెళ్తాను అనేసి నేను అన్నాను. ఇంకా దెబ్బకి కటింగ్ చేపించేశారు మా ఆయన అయితే. ఇంక ఇంటికి రాగానే తనైతే నాకు టీ పెట్టు, నేను టీ తాగి వెళ్తా అనేసి అన్నారు.
ఎంత లేట్ అయినా ఏది ఏమైనా గానీ టీ తాగితేనే బయటకైతే వెళ్తారు. సో, ఇంకా తను అడిగారు కదా అనేసి రాగానే టీ అయితే పెట్టిచ్చేసాను. ఇంకో స్టవ్ మీద అయితే పాలు పెట్టాను. పాలు మరుగుతూ ఉన్నాయి. ఈ స్టవ్ మీద అయితే ఇంకా టీ పెట్టేసాను. టీ అయితే మరిగిపోయింది. మా హస్బెండ్‌కి అయితే ఇంకా టీ పోసిచ్చాను. మా పిల్లలేమో ఫుల్‌గా ఆడుకుంటున్నారు. ఇంకా బయటికెళ్ళి తీసుకొచ్చాం కదా! వాళ్ళకి కావాల్సినవి. ఇంకా వాటినైతే పీకి పాకం పెడుతున్నారు నిజంగా చెప్పాలంటే. మా పాపకేంటంటే ఆర్మీ డ్రెస్ తీసుకున్నాము. దాంట్లో ఒక చిన్న గన్ లాంటిది ఇచ్చారు వాళ్ళు. ఆ గన్నునేమో రెండు ముక్కలు చేశారు ఆల్రెడీ. రేపు స్కూల్‌కి ఎలా పట్టుకుపోతుందో ఏమో! ఇంకా పిల్లల చేతులు ఏది ఉండదు కదా! ఇంకా నేను వాళ్ళ దగ్గర నుంచి తీసుకెళ్ళి అయితే వేరే దగ్గర వాళ్ళకి అందని చోటైతే పెట్టేశాను. సో, ఇంకా ఈవినింగ్ టైంలో అయితే మా హస్బెండ్ వెళ్ళాక నాకైతే పిల్లలతోనే సరిపోయింది. ఇంకా అప్పుడు వ్లాగ్ షూట్ చేయలేదు. ఇదైతే నైట్ టైము. ఇంకా నైట్ అయితే మళ్ళీ డిన్నర్ అదంతా కంప్లీట్ చేసిన తర్వాత బోళ్ళన్నీ తోముతున్నాను. డిన్నర్ అంటే ఈరోజు నైట్ రైసే పెట్టలేదు అసలు. నేను మొన్న స్నాక్స్ చేశాను కదా! కార, ఇంకా కార తిన్నారు పిల్లలు, పాలు తాగారు. వాళ్ళు ఈరోజు లంచ్ కొంచెం లేట్‌గా లేచ్ అంటే లేట్‌గా చేశారు. ఆఫ్టర్‌నూన్ టైంలో ఫుల్‌గా పడుకుండి ఇంకా లేచేసరికి మేము బయటికెళ్ళాము. వాళ్ళ అంటే లేవగానే బయటికెళ్ళాము. బయటికెళ్ళొచ్చాక లంచ్ చేశారు. సో, లేట్‌గా తిన్నారు కాబట్టి ఇంకా వాళ్ళకైతే వద్దు అనేసి అన్నారు అన్నం నైట్ టైంలో అయితే. మా హస్బెండ్ ఏమో ఇంకా తను వచ్చేటప్పుడు ఒక జొన్న రొట్టె తీసుకొచ్చుకున్నారు. ఇంకా అదే తినేశారు. ఇంకా నేనైతే ఈ బోళ్ళన్నీ కూడా తోమేస్తున్నాను. తోమిన తర్వాత అయితే ఇంకా దోస పిండి ఉంది. అదైతే మిక్సీకి పట్టుకోవాలి. యాక్చువల్లీ మర్చిపోయాను. ఇలాంటివి ఏమైనా ఉంటే అంటే నానబెడదాం అనుకుంటాం, మర్చిపోతాం కదా! నేను కూడా ఆఫ్టర్‌నూన్ టైంలో నానబెట్టాలి, నానబెట్టాలి అనుకున్నాను. ఇంకా ఏదో ఒక పనిలో పడి మర్చిపోయాను. మళ్ళీ ఈవినింగ్ టైంలో గుర్తొచ్చింది. ఈవినింగ్ అంటే త్రీ, త్రీ థర్టీకి అట్లా గుర్తొచ్చింది. సో, అప్పుడు గుర్తు రాగానే వెంటనే నానబెట్టాను. అందుకనేసి ఇప్పుడు లేట్‌గా మిక్సీకి పడుతున్నాను. ఇంక ఇక్కడైతే ఈ బోళ్ళు కడగడం మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. సో, ఇంకా అక్కడ నుంచి బోళ్ళన్నీ తీసి చిక్కులో వేసేసి ఇదైతే పప్పు ముందే అంటే కడిగి పెట్టుకున్నాను. బోళ్ళు తోమే కంటే ముందే. ఈ పప్పు కడగడానికే మినిమం పావుగంట ఇరవై నిమిషాల టైం పడుతుంది. సో, పొట్టు పప్పు కదా! ఇంకా పొట్టంతా పోయే వరకు అయితే ప అంటే కడిగి పెట్టుకుంటున్నాను. పిల్లలు ఏంటంటే కొంచెం కలరు నల్లగా ఉంటే తినట్లేరు. అందుకనేసి ఇంకా పొట్టు మొత్తం పోయే వరకు అయితే కడుక్కుంటున్నాను. ఇప్పుడైతే మంచిగా తెల్లగా ఉంది చూడండి. కొంచెం అంటే బియ్యం కొంచెం పప్పు కలిపి అయితే మిక్సీకి పట్టేసుకుంటున్నాను. ఇంకా ఇది మెత్తగా మిక్సీకి పట్టుకొని ఇంకా పెద్ద గిన్నెలో అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు వాతావరణం అయితే చల్లగా ఉంది. ఇది పులుస్తుందో పులవదో కూడా తెలియదు. లేట్‌గా పడుతున్నాను కదా! ఇది పట్టేసరికి టైం నైన్ థర్టీ అట్లా అవుతుండే. ఇంక ఇక్కడైతే మొత్తానికి అంతా మిక్సీకి అయితే పట్టేసుకున్నాను. ఇంకా పట్టుకొని అయితే దీనికి మూత పెట్టాను. ఈరోజు పెద్ద దాంట్లో వేసుకున్నాను. మొన్న ఏంటంటే కొంచెం చిన్న గిన్నెలో వేసేసరికి మొత్తం బయటికి పొంగింది పిండి అయితే. మళ్ళీ డబల్ పని అయింది. అందుకనేసి ఇంకా ఈరోజు అయితే ఈ పెద్ద దాంట్లో వేసుకున్నాను. మొత్తానికి ఇంకా ఇది మిక్సీకి పట్టుకొని ఎక్కడివక్కడైతే అన్నీ సర్దేశాను.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు టైం అయితే టెన్ ఓ క్లాక్ అవుతుంది ఎగ్జాక్ట్లీ. రోజు ఇదే అంటే ఈ ప్లేస్లోనే ఇలానే ఎండింగ్ అయితే ఇస్తున్నాను కదా. ఇంకా ఇప్పుడైతే నా పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి. పాలు కూడా ఫ్రిడ్జ్లో పెట్టాను, ఇంకా దోశ పిండి మిక్సీలో పట్టాను, బోళ్ళన్నీ కూడా తోమేశాను. ఇంకా రేపైతే పాప వాళ్ళ స్కూల్లో ప్రోగ్రామ్ ఉంది, అంటే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కదా. ఇంకా మామూలుగా వేరే డ్రెస్సెస్ అన్నీ ఉంటాయి కదా, ఫ్రీడమ్ ఫైటర్స్ ఇవి, ఆర్మీ డ్రెస్సెస్, పోలీస్ డ్రెస్సెస్ అట్లాంటివి అయితే వేసి పంపించమన్నారు. ఇంకా డ్రెస్ అయితే తీసుకొచ్చాము ఆఫ్టర్నూన్ టైంలో, మీరు చూసుంటారు వ్లాగ్లో అయితే. ఇంకా డ్రెస్కి అయితే ఫోర్ ఫిఫ్టీ అంటే కాస్ట్ అయితే. మామూలుగా నేను మీషోలో చూస్తే two fifty one seventy five అట్లనే ఉంది. ముందే తెలిస్తే ఇంకా మీషోలోనే ఆర్డర్ పెట్టేదాన్ని, కానీ ఇప్పుడు తెలిసింది కదా, సో అంత కాస్ట్ పెట్టి అయితే తీసుకొచ్చాము మొత్తానికి. ఇంకా పిల్లల్ని అయితే పడుకోబెట్టాము, కొంచెం రేపు పొద్దున లేపాలి కదా, రేపైతే చాలా పనులు ఉన్నాయి. పాపకి ఏంటంటే మార్నింగ్ టైంలోనేమో ఈ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఈ సెలబ్రేషన్స్ ఉన్నాయి, ఆఫ్టర్నూన్ టైంలోనేమో కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ చేస్తామనేసి చెప్పారు. అవి ఎంతవరకు అవుతాయో తెలియదండి, ఎందుకంటే వాళ్ళు చెప్పినప్పటి నుంచి వర్షం కొట్ట అంటే కొడుతుందేమో అనేసి చెప్పిన తర్వాత హాలిడేస్ ఇచ్చిళ్ళు. ఇంక ఇప్పుడు చెప్పిల్లు కదా అసలు రేపని, కాకపోతే ఈ రోజు నుంచి ఫుల్గా వర్షం కొడుతుంది. రేపు వెదర్ను బట్టి ఎట్లుంటుందో తెలియదు. కాకపోతే నేనైతే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా పాపను కూడా తొందరగానే పడుకోబెట్టాము. ఈరోజు పాపకు కటింగ్ చేపించాం కదా, చాలా క్యూట్గా ఉంది అసలు కటింగ్లో అయితే మా పాప. ఇంకా నేనైతే రేపు పోషమ్మలు కూడా చేద్దాం అనుకుంటున్నాను. పాపను రెండుసార్లు స్కూల్కి తీసుకెళ్ళి తీసుకురావాలి, పోచమ్మలు చేయాలి, ఇవన్నీ ఎట్లయితే ఏమో. ఇంకా మా ఆయనేమో ఫుల్గా బిజీగా ఉంది నాకు అనేసి చెప్తున్నారు. ఇంకా రేపు వ్లాగ్ అయితే షూట్ చేస్తాను నాకు వీలైనంత వరకు అయితే. సో ఈరోజు వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాని అయితే క్లిక్ చేయండి. సో that నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయచ్చు. Thanks for watching అండి, బాయ్.